తిరుపతి జిల్లా బుచ్చినాడు కండ్రిగ కనమనంబేడు గ్రామంలో ఉన్న ఏకలవ్య ఎస్టీ గురుకుల పాఠశాల యందు సమస్యలు వెల్లువెత్తుతున్నాయి. అయితే ఈరోజు విద్యార్థిని విద్యార్థులు మండల తహసిల్దార్ కార్యాలయం ముందు నినాదాలు చేశారు. మా గురుకుల పాఠశాల యందు సమస్యలు తీర్చాలని విన్నవించుకున్నారు. ఇంతకు మునుపే మా గురుకుల పాఠశాలలో ఉన్న సమస్యలు వార్డెన్ గారికి, ప్రిన్సిపల్ గారికి, అప్పుడప్పుడు వచ్చే విజిట్ ఆఫీసర్స్కి కూడా సమస్యల గురించి వివరించినా ఎవ్వరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. బాలికల బాత్రూంలోకి నీరు కూడా రాకుండా రావడం లేదని, బాత్రూంలో సక్రమంగా శుద్ధి చేయడం లేదని వాపోతున్నారు. అయితే గురుకుల పాఠశాల యందు అందరూ కూడా హిందీ భాష మాట్లాడేవారు కనుక పిల్లలకు, ఉపాధ్యాయులకు కొంచెం కొన్ని సమస్యలు తలెత్తుతున్నాయి. జిల్లా కలెక్టర్ వారు ఈసారైనా మా గురుకుల పాఠశాల సందర్శించి మా సమస్యలు క్షుణ్ణంగా పరిశీలించి మా సమస్యలు తీర్చుతారని కోరుకుంటున్నారు.
వార్డెన్ సార్, వార్డెన్ అయితే స్టూడెంట్స్ కొట్టినా సార్. అసలు ఆయన టీచర్సే కాదు సార్ వార్డెన్. ఆ వార్డెన్ అంటే ఏంది, మెస్లో ఏం వదిలి చూడాలి. ఆయన చూడకుండా స్టూడెంట్స్ కొట్టేస్తున్నారు సార్, ఎట్ట పట్టినట్టు కొట్టేస్తున్నారు సార్.
చిన్న పిల్లల్ని
ఇంకా ఆల్కహాల్ తీసుకున్నారు సార్. నైట్లో ఆల్కహాల్ తీసుకుని ఒక పిల్లని
ఉండ్రా ఉండ్రా.
అమ్మా, మీరు ఏమన్నా ఆల్కహాల్ తీసేటప్పుడు ఎప్పుడైనా చూసినారా?
సస్పెండ్ చేశాడు
ఎస్ సార్, చాలా సార్లు చూసినాం.
చూసినారా?
తాగిస్తున్నారు సార్.
ఓకే.
సార్ ఇది కలెక్టర్ చూసి రావాలి సార్, రేపు ఖచ్చితంగా కలెక్టర్ రావాలి సార్, ప్లీజ్ సార్,
రేపు ఖచ్చితంగా రావాలి.
అమ్మా, మేము అందరి దగ్గరికి తీసుకెళ్తాము మన ప్రతి
అర్థం చేసుకోండి సార్.
నార్త్ ఇండియన్ వాళ్ళని పంపించేయాలనుకుంటున్నాం సార్.
ఒక్కరిని. నార్త్ ఇండియా అనేది కరెక్ట్ కాదమ్మా. ఎడ్యుకేషన్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ దాన్ని మనం అడగడానికి హక్కు అనేది ఉండదు. కానీ మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే లేడీస్ పరంగా మన డిప్యూటీ సీఎం గారు దీన్ని ఏకీపించారు, మీరు చెప్పండి.
సార్ అసలు ప్రాబ్లం చెప్తే అసలు పట్టించుకోవడం లేదు సార్. అసలు అంటే వింటారు, అంటే ఈ చెవులో వదిలి ఈ చెవులో వదిలేస్తారు సార్. వింటారు, ఆ వదిలేస్తారు
అండ్ మీరు ఏం ప్రాబ్లం చెప్పారమ్మా?
సార్. ఏం చెప్ సార్, ఎన్ని మంది వచ్చారు సార్. సార్ కలెక్టర్ సార్ అంతకు ముందు గారు వచ్చారు సార్. ఇంకా లెటర్ ఇమ్మంటారు సార్, ఇచ్చాం సార్. అయినా ఆ సార్కి ప్రిన్సిపల్ సార్ ఇచ్చారు, అసలు రెస్పాన్స్ ఇవ్వడం సార్.
అంటే మీ కలెక్టర్ గారు కూడా రెస్పాన్సిబుల్ లేదు.
కలెక్టర్ ఇస్తారు సార్, ప్రిన్సిపల్ లెటర్ రాయమన్నారు సార్. రాసి ఇచ్చినా ఆయన అసలు పట్టించుకోవడం సార్. ఇది చాలా టైం రిపీట్ అవుతూనే ఉన్నారు సార్. అసలు ఎస్ సార్.
ఇది రిపీట్ అవుతూనే ఉందమ్మా.
ఇంకా బాత్రూమ్ అసలు బాత్రూమ్ క్లీన్ గా లేదు సార్. ఎక్కడ పట్టినా అంత పురుగులు sir. Water problem sir, water problem, skin allergy, చాలా మందికి స్కిన్ అలర్జీ ఉన్నారు సార్. ఇంకా పిల్లకాయలతో పాపకు కూడా స్కిన్ అలర్జీ అండి సార్. ఇవన్నీ water problem sir, skin allergy sir.
ఏదమ్మా? Skin అలర్జీయా?
Yes sir.
ఇది
Sir ఇక్కడక్కడ ఇంకో బాబాజీ
ఒకసారి మా బాగా చూపించు.
ఇదిగోండి సార్, ఇక్కడ నుంచి ఇక్కడ
అంటే మీకు స్కిన్ అలర్జీ కూడా ఈ వాటర్ వల్లే వచ్చింది ఇక్కడే. అంతకుముందు ఏమి లేదమ్మా?
వాటర్ వాటర్
water problem sir.
అంతకుముందు ఏమి లేదా? Water problem వల్ల వచ్చింది.
Sir dormitory వెనక చూస్తే ఫుల్ గ్రాసెస్ సార్, అంటే గడ్డలు చాలా ఉన్నాయి సార్. దానివల్ల దోమలు వస్తుంది, దోమల వల్ల ఖర్చడం వల్ల చాలా
మస్కిటోస్ రావడం వల్ల.
పాములు పాములు స్నేక్స్
ఎస్ సార్. సార్ పాములు సార్, పాములు కూడా వస్తున్నాయి సార్.
చాలా వచ్చినాయి సార్ కాంపౌండ్లో.
పాములు నైట్ సార్ మొన్న వచ్చింది, దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంది సార్.
సార్, మొన్న నైట్ మేము మొన్న మార్నింగ్ అనుకుంటా సార్, సార్కి లెటర్ రాసిచ్చాం సార్, ఇలా మస్కిటోస్ ఇన్ని ఉన్నాయి అని.
అంటే మీరు లెటర్ రాయిచ్చారా?
రాసిచ్చాం
సార్, దెయ్యాల కోటలా ఉంది సార్, మంకీస్ వస్తున్నాయి, మంకీస్ లోపలికి.
ఇలాగ మస్కిటోస్ అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి లెటర్ రాసిమంటే లెటర్ రాసిచ్చాం సార్. వెళ్ళి ఒక గంట సేపేమో అక్కడ ఉన్నాం సార్. ఆ సార్ రాసిచ్చాం సార్.
ఆ సార్ పేరేమన్నా గుర్తుందమ్మా?
Principal sir.
పేరేం పేరమ్మా?
Dharmendra
Dharmendra Singh.
Dharmendra Singh.
sir.
Yes sir.
Sir,
ఎవరైనా పిల్లలు ఫ్యాన్ ఎలా లైట్లు ఎలా వచ్చి స్విచ్ బోర్డు వేసాకొస్తే వాళ్ళకి ఏమైనా అయితే ఎవరు రెస్పాన్సిబుల్?
అంటే మీ ప్రిన్సిపాల్ గారు ఇవన్నీ పట్టించుకోవట్లే మీ ప్రిన్సిపాల్?
పట్టించుకోలే, యాక్షన్ తీసుకోవట్లే.
అంటే మీ ఓకే, మీ యొక్క క్లాస్లో వచ్చే టీచర్స్ కూడా రెస్పాన్సిబిలిటీ అవ్వడం లేదు.
వాళ్ళు ఏం అసలు వాళ్ళకి ఏం చెప్పము, వాళ్ళు ఏం పట్టించుకోరు, వాళ్ళ పని వాళ్ళంతే.
పిల్లలకి ఏమవుతుందని భయం కూడా లేదు వాళ్ళకి. వాళ్ళ శాలరీ వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ పిల్లలకి ఏమవుతుంది, బాత్రూంలో ఎట్లుంది అని ఒక్కరు కూడా చూసేవాళ్ళు లేరు. వస్తుంది సార్, అవంతా మస్కిటోస్ వస్తాయన్నాము. మళ్ళీ సాయంత్రం స్టడీకి వచ్చినప్పుడు ప్రిన్సిపల్ సార్ కంప్లీట్ చేయకండి, ఎందుకు ఇస్తారు మీరు, ఇస్తే మాకు ప్రాబ్లమ్, ఏమైనా ఉంటే మాకు చెప్పండి, మేము చెప్తాము. సార్ మీకు ఇస్తే మీరు ఇది యాక్షన్ తీసుకుంటున్నారా? తీసుకోవట్లేదు.
ఫోటో తీస్తాడు.
ఏం ఫోటో తీస్తాడు?
అమ్మాయిలకి ఫోటో తీస్తాడు.
అంటే ఎవరు మీ వార్డెన్?
మా వార్డెన్ సచిన్ ఉన్నారు, సచిన్.
సచినా? అంటే అతను తెలుగువా హిందీయా? North India. North India. అతను ఏం చేస్తాడు?
ఏం చేయడు, వస్తాడు, పెయింట్ వేసుకుంటాడు, పోయి పడుకుంటాడు, డోర్ తీయమంటే తీయరు.
ఏమైనా అడిగితే కొడతాడు.
అక్కడ నీళ్లు
ఒక్కరు కూడా పట్టించుకోరు.
ఓకే.
సండే అయితే మనతోనే మాతోనే బాత్రూమ్ క్లీనింగ్ చేపిస్తారు.
ఓకే.
ప్రతిరోజు ఎవరి సండే బయట క్లీనింగ్ చేపిస్తారు నా. మేము ఎట్లా బాత్రూమ్ కూడా క్లీనింగ్ చేయమంటారు.
సండే కూడా రెస్ట్.
స్టాఫ్.